పెనుగొండ స్కూల్ గురువు పాఠశాలకు వచ్చామండి. పేరెంట్స్ మీటింగ్ ఉందంటే ఫోన్ చేశారండి, వచ్చాము. పిల్లకి కావాల్సిన కొనుక్కొచ్చాను. పిల్లని చూసి నెల రోజులు అయిపోతుంది. పిల్ల ఏ విధంగా చదువుతుందో ప్రోగ్రెస్ రిపోర్ట్లో చూడండి అని అందరికీ చెప్పారు, మంచి అర్థమయ్యే విధంగా.
మీకు చూపించుకుని మీతో సైన్ తీసుకోవాలి. మీరు మీ పిల్ల యొక్క మార్క్స్ ఎట్లా వచ్చినాయి, మీ విద్యార్థి యొక్క మీ మీ కూతురి యొక్క భవిష్యత్తు ఎలా ఉంది, ఎలా చదువుతుంది అనేది మీ కన్సర్న్ టీచర్స్ దగ్గర మాట్లాడి ఉంటారు అని అనుకుంటున్నా. మాట్లాడారండి? మాట్లా చేయమన్నారు. తర్వాత వచ్చి మనందరం గ్యాదర్ అయ్యి మన స్కూల్ విషయాలు మాట్లాడుకోవాలి. దీంట్లో ముఖ్యంగా ఈ పాఠశాల వచ్చి రెండు వేల పద్నాలుగులో ఈ పాఠశాల పెట్టబడింది. ఈ పాఠశాల పెట్ట కామ్గా ఉండాలి, కానీ మాట్లాడేటప్పుడు ఎవరైనా మాట్లాడితే నాకు ఇష్టం ఉండదు.
పిల్లలు ఏ విధంగా చదువుతున్నారో అని ప్రోగ్రెస్ రిపోర్ట్లో చూసి సంతకం చేయండి అన్నారు. అక్కడ వచ్చిన వారు అందరికీ భోజనాలు పెట్టారు. ఆ మీటింగ్లో మాకు అర్థమయ్యే విధంగా పిల్లల చదువులో గేమ్స్లోనూ ముందంజలో ఉన్నారు. పిల్లలకి అర్థమయ్యే విధంగా కంప్యూటర్ పాల ల్యాబ్ కూడా ఉంది. జిల్లాలోనే ఫస్ట్ స్థాయిలో ఉంది గురుకుల పాఠశాల అన్నారు. మేము పిల్లల్ని ఇక్కడ చదివేయడం మాకు ఎంతో గర్వకారణంగా ఉందండి. ఇక్కడ ఇక్కడ భోజనం చాలా రుచిగా ఉంది. ఆ హాస్టల్కి గురుకుల పాఠశాలకి సహాయం చేసిన వారిని ప్రతి ఒక్కరిని చాలా పొగిడారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్, లైక్ చేయండి, ఫాలో అవ్వండి.